రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ఈరోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం ఇరవై తొమ్మిదో తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై నాలుగు. ఈ సంవత్సరంలో ఇదే ఇరవై తొమ్మిదో తారీఖు నాలుగు సంవత్సరాలు ఒకసారి వస్తుంది. మన వీడియో కూడా మళ్ళీ ఇంకో నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే డేట్ వస్తుందండి, ఇరవై తొమ్మిదో తారీఖు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ధరలు ఇలా ఉన్నాయి, మిర్చి ధరలు. అదేవిధంగా మనమైతే ఈరోజు మార్కెట్కి వెళ్ళలేదండి, కొంచెం వీలు పడలేదు, తోటకు నీళ్ళు కట్టడం వల్ల మనమైతే వెళ్ళలేదు. ప్రజెంట్ ఈరోజు కొనుగోలు అయితే నాలుగు వందల రూపాయలు అయితే తగ్గి తగ్గించడం అయితే జరిగింది. మెయిన్గా కొనుగోలు ఎక్కడి నుంచి జరిగింది, స్టార్ట్ ఎట్లా ఎట్లయిందో మీకు వీడియో తెలియజేస్తాను. ప్రజెంట్ లాస్ట్ లాస్ట్ రకం క్వాలిటీ మిర్చి కాడ నుంచి చెప్తాను. ఈరోజు లాస్ట్ క్వాలిటీ వచ్చేసరికి పదహారు వేల ఎనిమిది వందల రూపాయల నుంచి స్టార్ట్ అయిందండి. అక్కడ నుంచి పదిహేడు వేలు పదిహేడు వేల మూడు వందల నుంచి పదిహేడు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల లోపల దగ్గర దగ్గర ఒక వంద లాట్ల వరకు కొనుగోలు అయితే జరిగాయి. దాని తర్వాత చూసుకుంటే మాత్రం పద్దెనిమిది వేలు రూపాయలు అయితే ఏ లాట్ అయితే కొనుగోలు జరగలేదు. రెండు మూడు లాట్లు పద్దెనిమిది వేల రూపాయలు కొనుగోలు జరిగాయి. దాని తర్వాత చూసుకుంటే మాత్రం మనకు పంతొమ్మిది వేల రూపాయల వరకు అయితే కొనుగోలు అయితే జరిగింది. పంతొమ్మిది వేల రూపాయలు చాలా దగ్గర దగ్గర ఒక మూడు వందలు మూడు వందల లాట్ల వరకు కొనుగోలు అయితే జరిగాయి. ఎందుకంటే మార్కెట్లో మిర్చి ధరలు పెరుగుతూ తగ్గుతూ ధర కొంచెం అంటే స్టడీ మార్కెట్గానే ఉంది. కాకపోతే చూసుకుంటే మాత్రం మిగతా రకాల కంటే మన మార్కెట్లో ఈరోజు దగ్గర దగ్గర ఇరవై వేల నుంచి ఇరవై ఒక్క వేల మధ్యలో అయితే దగ్గర దగ్గర ఒక నాలుగు వందల లాట్ల వరకు కొనుగోవడం అయితే జరిగింది. ఎందుకంటే ఈరోజు నాకు తెలిసి ఎక్కువ మిర్చి రాలేదు కాబట్టి అయితే ఇక రేపటి నుంచి మళ్ళీ నెక్స్ట్ వారం నుంచి అంతగానో మిర్చి రావు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికైతే అందరిది కావస్తుంది. ఇక అందరు లాస్ట్ కటింగ్ ఒకటో రెండు మూడు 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 క్వింటాలు పది క్వింటాల కంటే ఎక్కువ ఎక్కువ తీస్తలేరు. దానివల్ల అయితే ఈరోజు అయితే వాళ్ళు కొనుక్కొని కొంతమంది మంచి క్వాలిటీ ఉంటే ఏసీలో దాచుకుంటున్నారు. కొంతమంది అయితే అంటే షేట్ల గురించి చెప్తున్నాను, మన రైతులు అయితే మ్యాక్సిమం ఎవరు దాచుకోరు. కాకపోతే ఈరోజు మనం చూసుకుంటే మాత్రం ఇరవై వేల రూపాయల నుంచి ఇరవై వేల రెండు వందలు మూడు వందల రూపాయలు అయితే చాలా లాట్లు కొన్నారండి. ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల మూడు వందలు, రెండు వందలు చాలా లాట్లు కొన్నారంటే అవి ఫ్యూచర్లో అవి కొన్నారు కదా, ఇప్పుడు ఇరవై వేల రెండు వందలు ఇరవై వేలు కొన్నారు కదా, అవి ఫ్యూచర్లో ఇరవై నాలుగు వేలు ఇరవై మూడు వేలు కూడా పోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అవి కొంచెం బెస్ట్లు అనమాట. బెస్ట్లు అంటే మంచి క్వాలిటీ, మంచి కలర్ ఉన్నాయి, కొంచెం సైజు పెద్దగా ఉండి కొంచెం సైజు ఉంటే ఉంటే లేకపోతే కలర్ బాగుంటాయి. వాటికైతే ఇరవై వేల నుంచి మూడు వందలు రెండు వందలు కొంటున్నారు. అదేవిధంగా మనం చూసుకుంటే మాత్రం సూపర్ డీలక్స్ క్వాలిటీలు ఇరవై ఒక్క వేల వెయ్యి ఇరవై ఒక్క వేల రూపాయల వరకు కొనుగోలు జరిగాయి. అదేవిధంగా ఈరోజు మనం జెండాపాట మహబూబాబాద్ మార్కెట్ చూసుకుంటే మాత్రం ఇరవై ఒక్క వేల ఇరవై ఒక్క వేల నూట ఐదు రూపాయలు. అంటే మనకు పోయినసారి ఎంత అంటే పోయిన నిన్న చూసుకుంటే మాత్రం ఇరవై ఒక్క వేల ఐదు వందల ఒక్క రూపాయ, ఈరోజు ఇరవై ఒక్క వేల నూట ఐదు రూపాయలు. అంటే మన దగ్గర దగ్గర మూడు వందల తొంభై ఐదు రూపాయలు అయితే తొంభై ఐదు రూపాయలు అయితే తగ్గడం అనేది జరిగింది ప్రజెంట్ చూసుకుంటే ఈ విషయం. అదేవిధంగా తాళ్ళు చూసుకుంటే మాత్రం తాలు విషయం చూసుకుంటే మాత్రం తాలు పదివేల ఐదు వందల రూపాయలు, పదివేల ఎనిమిది వందల రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతుంది. అది మంచి డ్రై క్వాలిటీ ఉండి మంచిగా ఉన్న వాటికే. ఇక లోయెస్ట్ కూడా చెప్తాను, ఆరు వేల ఎనిమిది వందల రూపాయల నుంచి ఏడు వేల ఎనిమిది వందలు, ఎనిమిది వేల ఎనిమిది వందల వరకు రూపాయల వరకు అయితే కొనుగోలు అయితే జరిగింది. ఆరు వేల ఎనిమిది వందలు లాస్ట్, కొంచెం పళ్ళు అంటే పచ్చికాయలు కూడా వస్తున్నాయట, అందుకనే చెప్తున్నారు. అదేవిధంగా మనం పత్తి ధరలు చూసుకుంటే మాత్రం ఏడు వేల ఆరు వందల రూపాయలు. ఇక మనం పత్తి అంతా అమ్ముకున్నాం కాబట్టి ఇక రేటు పెరుగుతూ ఉంది. మేము కూడా మొన్ననే సోమవారం అమ్మాము, మాది ఆరు వేల రూపాయలు పడ్డది, కొంచెం లాస్ట్ అది. పత్తి ధరలు అయితే ఆరు వేల సారీ ఏడు వేల ఆరు వందల రూపాయల వరకు అయితే ఈ రోజు హైయెస్ట్ జెండా పాట కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఇక మనం అయితే పత్తి ధరలు అయితే ఈ రోజు స్టడీగానే ప్రజెంట్ మొన్న పోయిన వారం నుంచి ఈ వారంలో ఆరు వందల రూపాయలు అయితే పెరిగాయి. ఏడు వేల రూపాయలకి ఉండేది, కాకపోతే కొంచెం ఆరు వందల రూపాయలు పెంచారు. ఓకే అండి, మీకైనా డౌట్లు ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. టమాటా రకం చూసుకుంటే మాత్రం నలభై రెండు వేల రూపాయలు, అమ్మో చాలా పెరిగింది. ఎందుకంటే ఈరోజు రెండు వేల రూపాయలు పెరిగింది. ఆ మిర్చి మనం పండియలేము, మనకైతే వల్ల కాదు. ఓకే అండి, బాయ్. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.